నర్మేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గ్రామ శాఖ అధ్యక్షులు కన్నబోయిన రామకృష్ణ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గాదె మోహన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి గంగం నరసింహారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరి ఎంపీ టికెట్ జనగామ జిల్లా అధ్యక్షులు కొమ్మురి ప్రతాప్ రెడ్డికి ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో డైరెక్టర్ కూకట్ల చంద్రమౌళి, మండల ఓబీసీ సెల్ అధ్యక్షులు బండి అశోక్, మండల కిసాన్ సెల్ అధ్యక్షులు చెరువుల పరశురాములు, యూత్ మండల కోఆర్డినేటర్ ప్రజ్ఞాపురం శ్రీధర్, సీనియర్ నాయకులు సారాబ్ మధు గుప్తా పాల్గొన్నారు.
ఓట్లను ఎక్కించి ఆ ఇరవై రెండు వేల ఐదు వందల ఓట్ల మనం పోయింది కూడా ఎనిమిది వేల ఓట్లతోనే ఇరవై రెండు వేల ఐదు వందల దొంగ ఓట్లు కూడా దొరికినాయి. దాన్ని న్యాయబద్ధంగా మన ప్రతాప్ రెడ్డి గారు కూడా కోర్టును ఆశ్రయిస్తుండు, ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. నైతికంగా మనమే గెలిచినాం. ఇప్పుడు కూడా ప్రజలు అంటే అడ్డగోలుగా పైసలు అడ్డగోలుగా పైసలు పెట్టి ప్రజల్ని అంటే ఒక రకంగా అధ్యక్షుడుగా ఉన్నాడు కాబట్టి మనకున్న ఈ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గాలు ఏడింటికి కాన్స్టిట్యున్సీ అది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ గాలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మన ఓన్లీ దురదృష్టవశాత్తు మన జనగామ నియోజకవర్గమే ఈ రకంగా జరగడం వల్ల ఓడిపోవడం జరిగింది. సరే, ఏది ఏదేమైనా గెలుపోవడం సహజం. అందుకే రానున్న రోజుల్లో కూడా దురదృష్టవశాత్తు మా లాస్ట్ టైం తొమ్మిదిన్నర ఏళ్ళు గవర్నమెంట్ వాళ్ళున్నా డెవలప్ చేయలేకపోయింది. ఎందుకంటే మంత్రులకే అపాయింట్మెంట్ ఇవ్వకపోయేది. అలాంటి పరిస్థితుల్లో ఎప్పుడు కూడా జనగామ ప్రాంతం వెనకకే నెట్టివేయడం జరుగుతుంది. కావున మన పిసిసి అధ్యక్షుల వారు లేకుంటే మనకున్న ఇప్పుడు పార్లమెంటు ఇన్ఛార్జి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కానీ, మన పిసిసి అధ్యక్షుల వారికి కానీ, లేదు మన ఏఐసిసి కానీ ఇలా నర్మేట మండల పార్టీ తరఫున ఏకగ్రీవంగా తీర్మానం చేసి రానున్న రోజుల్లో మన మన జనగాంకు ఎంపీ టికెట్ కేటాయించాలని, మన ప్రాంతం అభివృద్ధి చెందాలని అదేవిధంగా ఈరోజు తీర్మానం చేసి పంపిస్తున్నాం. వచ్చిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్! కొమ్మురి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.